Bigg Boss house లో ఒక పక్క టైట్ ఫైట్ జరుగుతుంటే మరొక పక్క first pair of Bigg Boss season eight రెచ్చిపోయి ఇరక్కొట్టేస్తున్నారు. అర్థమయ్యేలా చెప్పు బాస్ అంటారా? వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కి ముడిపడి ఉన్న survival of the fittest challenge లో మూడవ టాస్క్ లో పృథ్వీ అండ్ నబీల్ తీవ్రమైన ఫైట్ చేస్తుంటే బిగ్ బాస్ మాత్రం పోటీదారుల్ని వదిలి లివింగ్ ఏరియాలోకి వెళ్ళమని హౌస్ మేట్స్ అందరికీ చెప్తారు. ఇక వెళుతున్నా వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా వెళ్తున్నా అంటూ దీనమైన చూపులతో లోపలికి వెళ్తారు. ఇక టాస్క్ జరిగే ఏరియాలో ఓన్లీ పోటీదారులు అయిన పృథ్వీ అండ్ నబీల్ మరియు మణికంఠ ఉంటారు. చాలా సుదీర్ఘంగా సాగిన ఈ టాస్క్లో పోటీదారులు ఎక్కడ గివప్ ఇవ్వకుండా ఉండటం కోసం లోపల ఉన్న హౌస్ మేట్స్ గట్టిగా అరుస్తూ మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇక కాంతార టీం వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి నబీల్ కోసం పాట పాడతారు. దాని తర్వాత బిగ్ బాస్ పృథ్వీని పాట పాడమంటారు. పృథ్వీ ఒక లవ్ సాంగ్ ని అందుకోగా హౌస్ లో ఎవరికి డెడికేట్ చేస్తావని నబీల్ అడగ్గా విష్ణుకని అంటాడు. ఇంకా విష్ణు ముఖమైతే మతాబ్ లాగా పేలిపోతుంది. ఇంకా ఓటమి అంచుల్లో నుంచి పృథ్వీని రక్షించడానికి శక్తి క్లాన్ సభ్యులు అరుస్తూ పాటలు పాడుతూ చేర్ చేస్తూ ఉంటారు. ఇక యష్మి అండ్ నిఖిల్ అయితే ఫ్లోర్ మూమెంట్లతో అలాగనే రొమాంటిక్ సాంగులకి స్టెప్పులు వేసి రెచ్చిపోతూ చేర్ చేస్తారు. ఇలా వీరిద్దరిని చూసిన పృథ్వీ వెయ్యేనుగుల బలం కూడగట్టుకొని టాస్క్ లో విజేతగా నిలుస్తాడు. యష్మి అండ్ నిఖిల్ నుంచి ఈ రేంజ్ లో కంటెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేయని ఆడియన్స్ అయితే షాక్ అవుతున్నారు. వీరిద్దరి డాన్స్ చూస్తూ ఉండగా పక్కనే ఉన్న సోనియా ముఖం మాత్రం లావాలాగా రగిలిపోతుంది. అయితే నిఖిల్ డాన్సర్ గా పలు రియాలిటీ షోస్ లో కూడా పార్టిసిపేట్ చేశాడు. కానీ యష్మికి మాత్రం ఇదే ఫస్ట్. కానీ ఎక్కడా నిఖిల్ గ్రేస్ కి తగ్గకుండా స్టెప్పులు వేస్తూ హౌస్ మొత్తం తన అందాలతో అలాగే డాన్స్ తో హాట్ హాట్ చేసి పడేసింది యష్మి. ఎప్పుడు గరం గరంగా ఉండే యష్మిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని బిగ్ బాస్ కూడా బిత్తరపోయాడు. ఇక నిఖిల్ అయితే వదలబొమ్మాలి అంటూ యష్మితో డాన్స్ లో లీనమయ్యాడు. ఈ బిగ్ బాస్ జోడీ హాట్ డాన్స్ పై మీ అభిప్రాయం ఏంటి? వీరిద్దరిలో ఎవరు బాగా డాన్స్ చేశారని మీరు అనుకుంటున్నారు? వీరి డాన్స్ చూసిన తర్వాత ఎవరికి ఎన్ని మార్కులు వేస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.